హలో आओ बेटा।
మెల్లి అనా అల్లు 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 उधर देखो।
ठहरो ठहरो।
इधर
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ठहरो, हाँ सामने ठहरो। ఏమైతే యాక్టివ్ అప్పటి నుంచి इधर ठहरो, इधर ठहरो, इसके ऊपर अब ठहरे ना, ऐसा ठहरो। వీడికి నువ్వు కూర్చో, పాలంటావు కదా నువ్వు, రా కూర్చో. చలో చలో
आओ जी
చెప్పులేసుకోరా పిల్లలు?
అంగన్వాడీ ముద్దు, ప్రైవేట్ వద్దు. అంగన్వాడీ ముద్దు, అంగన్వాడీ ముద్దు, అంగన్వాడీ
అంగన్వాడీ దారి,
అంగన్వాడీ దారి తల్లి మేడం,
అభివృద్ధికి రహదారి, అభివృద్ధికి రహదారి, అభివృద్ధికి రహదారి,
అంగన్వాడీ దారి, అంగన్వాడీ దారి, అంగన్వాడీ ముద్దు, ప్రైవేట్, అంగన్వాడీ ముద్దు.
ఆట
అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో భాగంగా రెండో రోజు కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రెండో రోజు కార్యక్రమంలో మనకు ర్యాలీలు నిర్వహించడం, తర్వాత ప్రీ స్కూల్ పిల్లల్ని మన అంగన్వాడీ సెంటర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రీ స్కూల్కి పంపించడము, పూర్వ ప్రీ ప్రైమరీ స్కూల్లో పిల్లల్ని, కొత్త పిల్లల్ని మనము మన అంగన్వాడీ స్కూల్లో జాయిన్ చేసుకోవడము కార్యక్రమాలు నిర్వహించుకోవటం జరుగుతుంది ఈ డే కార్యక్రమంలో భాగంగా. సో ప్రైవేటు ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా మన అంగన్వాడీ స్కూల్ అనేవి ఈ మధ్యకాలంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే two and half years complete చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ అంగన్వాడీ స్కూల్లో అంగన్వాడీ స్కూల్లో జాయిన్ కావాలి. అంగన్వాడీలో ఓన్లీ ఆహారము, ఫుడ్డు, ఎగ్ ఇవ్వటమే కాకుండా మనము మంచి పూర్వ ప్రాథమిక విద్యనే అందిస్తున్నాము. కాబట్టి విలేజ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వారి వారి యొక్క పిల్లల్ని అందరినీ two and half years complete చేసుకున్న ప్రతి ఒక్క పిల్లలు అంగన్వాడీ సెంటర్కి రావాలన్న ఉద్దేశంతో మనము అమ్మమాట అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. సో అందులో భాగంగా మనం ఆచనపల్లిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఇక్కడ ప్రజల యొక్క సహకారము, అంగన్వాడీ టీచర్ యొక్క విధి బాధ్యతలు చక్కగా ఉన్నాయి. కాబట్టి ఈ సెంటర్లో ప్రతి ఒక్కరు జాయిన్ అయిపోయి ప్రైవేట్కి వెళ్లకుండా పూర్వ ప్రాథమిక విద్యను అంగన్వాడీ సెంటర్లో మాత్రమే బోధ జాయిన్ చేయించాలని, పిల్లలందరూ ఇక్కడే జాయిన్ అవ్వాలి అనేసి కోరుతున్నాను.